ఇలా మీ కెరీర్లో తీసుకున్న నిర్ణయాలు అంటే హీరోగా మంచి ఫామ్లో ఉన్న టైంలో కూడా కొన్ని క్యారెక్టర్ అంటే ఈ సపోర్టింగ్ రోల్స్ కానీ క్యారెక్టర్ రోల్స్ కానీ ప్లే చేయాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్.
సో దాన్ని మీరు అంటే ఇది నాకు ఒక ఆ నటుడిగా ప్లస్ అవుద్దని చెప్పి అనుకున్నారా, లేదంటే మీకున్న ఆబ్లిగేషన్స్ వల్ల చేయాల్సి వచ్చిందా?
లేదండి. అంటే పా ఎప్పుడు ఏ సినిమా అంటే నాకు హ్మ్.
అంటే కొన్ని మూవీస్ అప్పుడు మీరు మంచి హీరోగా సెటిల్ అయిన తర్వాత కొంచెం వచ్చిన అప్పట్లో ఒకటి ఉండేవాడు క్యారెక్టర్స్ అన్నీ, సో మిమ్మల్ని సైడ్ లైన్ చేస్తూ ఉంటాయి సినిమాలు.
ఆ! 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 ఆ!
సో ఇవి ఇలాంటి సినిమాలు చేస్తున్నప్పుడు అంటే మీరు ఈ లాస్ట్ ఒక ఫైవ్ సిక్స్ మూవీస్ కంప్లీట్ ఇంకా మీరు ఇంకా సపోర్టింగ్ క్యారెక్టర్స్ అన్ని చేయడం ఆపేసి కంప్లీట్ హీరో కింద టార్గెట్ చేశారు.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
సో అంత అంతకుముందు ప్రీవియస్ చేసిన మూవీస్
హ్మ్. ఆహ్, ఏమంటే మరి ఆ టైంకి కథ నచ్చుండటం, లేకపోతే ఆహ్, తిరుమల కిషోర్ నా ఫ్రెండ్ డైరెక్టర్, 'ఉన్నదొకటే జిందగీ' అది సూపర్ క్యారెక్టర్ నాకు నచ్చింది బాగా. ఆహ్, సో అది చేశా. అప్పట్లో ఒకడు ఉండేవాడు అనేది నేను చేయించుకున్న కథ అది. నేను తయారు చేసు మేము మేము త- నేను మా సాగర్ చంద్ర మేమందరం చేసుకున్న సినిమాయే కాబట్టి ఆహ్, ఇప్పటికీ అది one of the best role నా నా ఫిలిం దీంట్లో.
అవును,
ఆహ్, ఇంకేం క్యారెక్టర్లు తక్కువే నాకు తెలిసి, ఒకటి రెండు సన్ ఆఫ్ సత్యమూర్తి ప్రేమేష్ కాదల్ టైంలోనే చేసింది.
స్టార్టింగ్లో అవును
లేదు లేదు ప్రేమేష్ కాదల్ వచ్చేగానే చేశా సన్ ఆఫ్ సత్యమూర్తి కూడా.
అవును.
ఎందుకంటే త్రివిక్రమ్ గారు లాంటి వాళ్ళు, బన్నీ గారు లాంటి వాళ్ళతో అవకాశం వచ్చినప్పుడు వదలకూడదు అనే ఇంటెన్షన్. ఇప్పటికీ ఇప్పుడు మరి ఎవరు చెప్పట్లేదు. ఆ, నిజంగా నాకు మ్, మంచి పాత్ర ఏమన్నా నేను సూట్ అవుతానని నన్ను అప్రోచ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ నేను అందరి హీరోలు అసలు అసలు అది అది లేదండి.
సో మీకు క్యాల్కులేషన్స్ లేవు నేను ఇలాగే చేయాలి.